హలో, నా పేరు doctor Ambika, root canal specialist. ఈరోజు మనం పళ్ళకి తాలూకా చిగురు సమస్యల గురించి మాట్లాడుకుందాం. ఓకే, చాలా కామన్గా అడిగే క్వశ్చన్, నా చిగురులోంచి రక్తం కారుతుంది ఎందుకు డాక్టర్ అని అడుగుతారండి. సో దానికి మీకు ఫస్ట్ దాని తాలూకా ఇటియాలజీ తెలియాలి. ఆన్ ఏ డైలీ బేసిస్ కూడా మన పళ్ళ మీద ఒక పాచ్ ఫామ్ అవుతుంది, దాన్ని మనం ప్లాక్ అంటాం అనమాట. సో ఎప్పుడైతే మనం బ్రషింగ్ కానీ ఫ్లాసింగ్ కానీ చేస్తామో ఆ ప్లాక్ని మనం కంప్లీట్గా రిమూవ్ చేయగలుగుతాం అనమాట. ఒకవేళ కానీ ఈ రెండు సరిగ్గా చేయలేకపోతే ఆ ప్లాక్ కాస్త క్యాలిక్యులస్ కింద ఫామ్ అవుతుంది. అంటే ఈ సాఫ్ట్గా ఉండే ప్లాక్ ఏదైతే ఉందో అది కాస్త గట్టి పడుతుంది అనమాట. గట్టి పడిన దాన్ని మనం క్యాలిక్యులస్ అంటాం. అది మీరు నార్మల్ బ్రషింగ్తో కానీ ఫ్లాస్తో కానీ తీసుకోలేరు. ఓకే, ఎప్పుడైతే ఈ క్యాలిక్యులస్ ఫామ్ అవుతుందో న్యాచురల్గా బాడీకి ఉండే టెండెన్సీతో దాన్ని రిమూవ్ చేయడానికి ట్రై చేసి ఇమీడియట్గా గమ్స్ దగ్గర ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఆ ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో దాని మీద ఏది మీరు తిన్నా లేకపోతే దానికి చిగురులకి మీరు ఏదైనా తగిలినా కూడా ఇమీడియట్గా రక్తస్రావం అనేది స్టార్ట్ అవుతుందండి. దీన్ని చూసి మీరు ఏం కంగారు పడక్కర్లేదు, ఇమీడియట్గా వచ్చి డెంటల్ ప్రొఫెషనల్ క్లీనింగ్ చేయించుకుంటే సరిపోతుందండి. కొన్ని కొన్ని సార్లు ఇది విమెన్లో చాలా కామన్గా ఎప్పుడైతే హార్మోనల్ చేంజెస్ జరుగుతుంటాయో ఆ టైంలో కూడా మీరు చూడొచ్చు. అంటే ప్యూబర్టీ అప్పుడు కానీ, ప్రెగ్నెన్సీ అప్పుడు కానీ, లేకపోతే లేట్ మెనోపాజల్ స్టేట్లో కానీ విమెన్లో చాలా కామన్గా చూస్తాము. దానికి మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు, జస్ట్ your hormones normalise అయిన వెంటనే ఇది తగ్గిపోతుందండి. ఇంకోటి కామన్గా చూసేది స్మోకింగ్లో చూస్తామండి. జస్ట్ మీరు స్మోకింగ్ తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మీ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే చిగుర్ల మీద ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుందో ఇమీడియట్గా అక్కడ ఉండే bleeding అనేది కూడా తగ్గిపోతుందండి.